సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సమ్మెను వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లు వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి కార్మికుల పట్ల కేంద్ర కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. గట్టిగా చెప్పాలి, గట్టిగా దండలు వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. కార్మికుల పట్ల నరేంద్ర మోడీ వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
నేను ఒక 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 ఫ్యాక్టరీలో పనిచేస్తుంటే ఆ ఫ్యాక్టరీ యాజమాన్యానికి నాకు ఒక అగ్రిమెంట్ జరుగుతుంది. ఏమనంటే నువ్వు ఈ ఒక సంవత్సరమే పనిచేయాలి లేదా రెండు సంవత్సరాలు పనిచేయాలి, నీకు వేతనం మాత్రం పదివేలు పన్నెండు వేలు ఇస్తామని చెప్పడం అనేది ఆ చట్ట ఆ యొక్క ఆ కోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కానీ ఈ రోజు మనం చూసినట్లయితే ఈ రోజు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా మనకు వేతనం అనేది ఖచ్చితంగా ఏది సుప్రీంకోర్టే చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పింది. కానీ ప్రభుత్వాలు మొత్తం కూడా వీటన్నిటిని కూడా తుంగలో దొక్కినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా పారిశ్రామిక వివా వివాదాల కోడ్ అని ఒకటి తీసుకొచ్చిండు. అంటే సంఘానికి ఫ్యాక్టరీకి ఏదైనా గొడవ అవుతున్నాం, మనకి సంఘానికి ఫ్యాక్టరీకి ఏదైనా గొడవ అయితే వాడిదే పెత్తనం చెలాయించే విధంగా ఆ చట్టంలో పేర్కొనబడింది. అంతేవిధంగా సామాజిక భద్రత కోడ్ అని మూడో కోడ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే సమాజానికి కానీ కార్మికులు కానీ ఎటువంటి నష్టం జరిగినా కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వం అడిగేటువంటి పరిస్థితి లేకుండా ఒక పెట్టుబడిదారులకే మొత్తం ఈ అవకాశాన్ని కల్పించారు, వాళ్ళ నిర్ణయం తీసుకునే విధంగా అవకాశం కల్పించింది. ఇక లాస్ట్కి వచ్చేసేసరికి నాలుగో కోడ్ వచ్చేసి మనం పరిచే పనిచేస్తున్నటువంటి పరిస్థితులలో మనకు భద్రత, ఆరోగ్యం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అందరూ కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా జాకెట్ వేసుకున్నారు, మీరు మీకు గ్లౌజెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా భద్రత, మనకు సేఫ్టీ అన్నమాట. ఇట్లాంటివి లేకుండా మొత్తం కార్పొరేట్ శక్తులకి హక్కులు కట్టబెట్టే విధంగా మోడీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. కార్మికులందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఏం ఆలోచి ఆలోచించాలంటే మనం చేస్తున్న పని ఏంది, మనకు వచ్చేటువంటి వేతనం ఏంది, ఈ రోజు మనం బతుకుతున్నటువంటి బ్రతికేంది అనేది కూడా మనం ఆలోచన చేసి ఆ రకంగా ఉద్యమాలలో మీరు ఎక్కువ శాతం పాల్గొనాల్సిన పరిస్థితి ఉన్నది. మనం ముందే ఏమని చెప్పామయ్యా, మనం మనం నోటీస్ ఇచ్చాం. మనం అందరికీ నోటీస్ ఇచ్చినాక వాడెవడైనా సరే వాడికి భయపడాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే నోటీస్ ఇచ్చినాం కాబట్టి మనం చట్ట ప్రకారంగానే మనం సమ్మె చేస్తున్నాం. మరి కానీ మనం ఏం చేస్తున్నామంటే పై వాళ్ళకి మనం భయపడుతున్నాం. భయపడడం అనేది అనవసరం. మనం ఒకసారి సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మనం ఈ కోర్టుకు పోయినా ఎక్కడికి పోయినా అది మనదే మనకే నడుస్తుంది అనమాట. అంతేకాకుండా ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెలో రైతులు, కార్మికులు, దళితులు, గిరిజనులు ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ రిజర్వేషన్స్ మొత్తాన్ని కూడా కాల రాయాలంటే వీళ్ళందరికీ కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు దక్కకుండా చేయాలంటే మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నాడు నరేంద్ర మోడీ. మనం అది ఆలోచించట్లేదు. మనం ఏం ఆలోచిస్తున్నాం అనంటే మనకి ఏమొస్తుంది, మనకేమొస్తుంది, పక్కనోడికి ఏమొస్తుంది అనేది మనం ఆలోచిస్తున్నాం. కానీ దేశం అనేది సర్వనాశనం అవుతుంది. అందులో ముఖ్యంగా ధనవంతుడు ధనవంతుడు అవుతున్నాడు. కానీ మనలాంటి కార్మికులందరం కూడా మనం రేపన్నాడు చిప్ప చేత పట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కార్మికులారా, మీరందరూ కూడా ఇలాంటి ఇలాంటి విషయాలన్నీ మీరు అవగతం చేసుకొని రాబోయే కార్యక్రమాల్లో మీరందరూ కూడా బాగా భాగం పంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బషీర్, సిఐటి జిల్లా నాయకులు బషీర్ అన్న మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
కామ్రేడ్, ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ సంఘాలు, తొమ్మిది జాతీయ సంఘాలు, అదేవిధంగా రాష్ట్ర సంఘాలు కూడా పెద్ద ఎత్తున పిలుపునిచ్చినాయి. దాని ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో బీజేపీ యొక్క నిర్ణయాలు చేసింది ఏంటంటే ఇప్పుడు ఎనిమిది గంటలు పనిచేస్తుర్రు, పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి ఈ కోడ్ల ఉద్దేశం. అదేవిధంగా మీకు వేతనాలు కూడా ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనాల చట్ట ప్రకారం. అది లేకుండా ఇవాళ పదివేలు పదకొండు వేలు ఎంతో అంత ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. అందుకోసానికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా కార్మికులు మొత్తం పెద్ద ఎత్తున కదము దొక్కుతూ బాంచత్ మేము ఎప్పుడో వందల సంవత్సరాల కింద చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినాని కోసమై పోరాటం చేసి ఆ పోరాటంలో ఎంతో మంది వేలాది మంది అమరవీరులై వాళ్ళ రక్త తర్పణతో ఎగిరేసినటువంటి ఎర్రని జెండా ఈ హక్కులను నువ్వు కాలరాస్తే మేము ఊకోం బిడ్డ అని చెప్పి ఖబర్దార్ నరేంద్ర మోడీ, మా చట్టాలు మాకు కావాలి, ఈ నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకోవాలి, అదే ఇరవై తొమ్మిది చట్టాలు ఏవైతే ఉందో కార్మికుల రక్షణ, కార్మికుల సమస్యలు కాపాడటం కోసం ఉన్న చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి ఎట్టి చాకిరీ చేయించుకోవడం కోసం, బానిసలుగా బతకడం కోసం ఈ రోజుగా అన్నమో రామచంద్ర అనే పరిస్థితి తీసుకొస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అదే కాదు, ఈ రోజు మతతత్వాలు లేపి ఈ దేశంలోని అల్లకల్లోలం సృష్టించి హిందూ ముస్లింల మధ్య ఘర్షణ, కమ్యూనిస్టుల మధ్యన ఘర్షణ, దళితుల మధ్యన ఘర్షణ, ఎస్టీల మధ్యన ఘర్షణ, క్రైస్తవుల మీద దాడులు ఈ రకంగా చేస్తూ విభజించుతూ మొత్తం కార్మిక వర్గాన్ని విభజన విచ్ఛిన్నం చేసి ఈ పోరాటాలను ముందుకు రాకుండా ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్న చట్టాలకు వ్యతిరేకంగానే ఈరోజు సిఐటి, ఏఐటిసి అన్ని టోటల్ ఆల్ ఆల్ సంఘాలు కూడా ఈరోజు సమ్మెకు పాల్గొనడం మీ నాగార్జున మన సాగర్లో వచ్చిన మున్సిపల్ హాస్పిటల్ అనేక రంగాల బిల్డింగ్ రంగం కార్మికులు అందరు కలిసికట్టుగా ఈ ఈ మాత్రమే వచ్చిండ్రు, కనీసం మనం రెండు వందల మంది వస్తారని చెప్పి ప్లాన్ చేసుకుంటే చాలా మందిని కూడా ఆ కాంట్రాక్టర్లు యజమానులు భయపెట్టి మీరు గిట్ల సమ్మెకి పోతే మీ ఉద్యోగం ఉండదు, మీకు జీతాలు ఇయ్యం, ఇప్పటికే కనీసం ఒక్కొక్కరికి నాలుగైదు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఆ ఇచ్చే జీతాలు కూడా ఎంతో అంత ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి ఉంది. రేపు ఈ నాలుగు చట్టాలు ఇట్లా అమలు అయి ఉంటే కార్మికులు మాట్లాడే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, ఏదైనా వాడు చెప్పింది తీసుకోవాలి, నీ ఉద్యోగానికి కూడా గ్యారెంటీ లేదు. అందుకోసానికే సిఐటి ఏఐటిసి కలిసికట్టుగా ఈరోజు కార్మిక సమస్యల పట్ల ఎర్ర జెండా రాజులేని పోరాటాలు చేస్తూ ఉంది. ఎర్ర జెండా నాయకత్వంలో ప్రజలు కార్మికులు మీ రక్షణ కలుగు తప్ప ఎర్ర జెండా చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎర్ర జెండానే కార్మిక రక్షణ కోసం ఉంది అది. అందుకోసానికి మీరంతా దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ మరొకసారి విప్లవ వందనాలు తెలియజేస్తూ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను కామ్రేడ్.